ఆదికాండము పాత నిబంధనకు మొదటి పుస్తకంగా పూర్తిగా తగినదే కాక ఇది బైబిల్ అంతటికీ అవసరమైన పునాది. హిబ్రూ భాషలో ఈ గ్రంథ శీర్షిక ఆ పుస్తకంలోని మొదటి పదం బెరీషిత్ అంటే ప్రారంభంలో లేక ఆదిలో అని అర్థం నుండి పుట్టినది. మన బైబిలు ఆదికాండం అనే శీర్షిక హిబ్రూ శీర్షికకు గ్రీకు అనువాదం అంటే ఆరంభం, మూలం, సృష్టి లేక ఒకదాని మొదలు అని అర్థాలున్నాయి. కాగా ఆదికాండం అంటే ఆరంభాల పుస్తకం. ఈ గ్రంథ రచయిత మోషే. ఆదికాండము పురాతన కాలం యూదా రచయితలు అందరూ కూడా ఆదికాండాన్ని మోషే రచించాడు అని ముక్తకంఠంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఆదికాండంలో సృష్టి క్రమం, మానవ చరిత్ర ఆరంభం, హిబ్రూ వంశ ప్రారంభం, అబ్రహాము ఇతర పితరుల ద్వారా దేవుడు వారితో చేసిన నిబంధన మొదలైనవి స్పష్టంగా నమోదైనవి. అది పరిశుద్ధాత్మ ప్రేరణ వలన కలిగిన లేఖనముగా దాని చారిత్రక విశ్వసనీయతను క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసు ద్వారా నెరవేర్పు రూఢిగా తెలియపరుస్తూ ఉన్నాయి. ఈ విధముగా ఆదికాండము పంచకాండాలకు అనగా పెంటాట్యూక్ దాన్ని అనుసరించి ఉన్న బైబిలు వెల్లడింపును అంతటికీ అవసరమైన పునాదిగా ఉంది. విశ్వం, మానవ జాతి, వివాహం, పాపం, పట్టణాలు, భాషలు, దేశాలు, జాతులు, ఇశ్రాయేలు వారి విమోచన చరిత్రకు సంబంధించిన నమ్మదగిన ఏకైక కథనాలను ఆధారం చేసుకుని ఇవి చరిత్రకు ఎంతో చక్కగా ఉపయోగపడే గ్రంథముగా సమస్తాన్ని కూడా ఇందులో భద్రపరిచింది. పాత కొత్త నిబంధనలోని అనేకమైనటువంటి అంశాలను గూర్చి, సృష్టిని గూర్చి, మానవ జాతి పతనం, మరణం, న్యాయపు తీర్పు, నిబంధన మరియు అబ్రహాము సంతానం ద్వారా విమోచన వాగ్దానం మొదలైన వాటిని గూర్చి ప్రాథమిక అవగాహన కల్పించడానికి దేవుని ఉద్దేశానికి అనుగుణంగా ఇది రాయబడింది.
ఆదికాండాన్ని సహజముగా రెండు భాగాలుగా విభజించవచ్చు. అవి 1వ అధ్యాయం నుండి 11వ అధ్యాయాలను గమనించినప్పుడు ఇవి ఆదాము నుండి అబ్రహాము గల మానవ ఆరంభాలను గూర్చి సంపూర్ణ దృక్పథాన్ని 5 శకాలకు సంబంధించినటువంటి సంఘటనల ఆధారంతో వివరిస్తున్నాయి. వీటిని మనం గమనించినప్పుడు ఇవి 5 విషయాల్ని మనకు తెలియజేస్తున్నాయి. అందులో మొదటిది సృష్టి. దేవుడు ఆదామును అవ్వను సృజించి వారిని ఏదేను తోటలో ఉంచాడు అనేది తెలియజేస్తున్నది. 2 పతనం. ఆదాము అవ్వలు ఆజ్ఞను ఉల్లంఘించి పాపపాశాన్ని, మరణాన్ని మానవ చరిత్రలోకి తీసుకువచ్చారు. 3 కయ్యేను హేబేలు ఈ విషాదగాథ మానవ చరిత్రలో మానవ నాగరికత విమోచింపబడిన శేషం అన్న 2 ప్రధాన విభాగాలను ప్రారంభించినది. 4 మహాజల ప్రళయం. నోవాహు తరం నాటికి ప్రాచీన ప్రపంచం ఎంతో పాపభూయిష్టముగా పరిణమించింది. ఆ కారణముగా నీతిమంతుడైన నోవాహును అతని కుటుంబాన్ని శేషముగా మిగిల్చి సార్వత్రిక జలప్రళయములో దేవుడు తన తరాన్ని నాశనం చేశాడు. ఆ తరమంతయు జలప్రళయములో నాశనము కావింపబడింది. 5 బాబేలు గోపురం. జలప్రళయం తర్వాత ప్రపంచం విగ్రహారాధనలోను తిరుగుబాటులోనూ ఏకం కాగా దేవుడు భాషలను సంస్కృతులను వేరు చేసి మానవ జాతిని భూమి అంతటా చెదరగొట్టాడు. ఈ విధముగా ఈ 5 అంశాలు ఆదికాండములో స్పష్టముగా రాయబడినవి. 12 నుండి 50 అధ్యాయాలు మనం గమనించినప్పుడు హెబ్రీయులు ఆరంభం, ఇశ్రాయేలీయుల నలుగురు మహాపితరుల గురించి వివరంగా రాయబడింది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషేల జీవితాల ద్వారా దేవుని శాశ్వత విమోచన సంకల్పాన్ని ఇవి వివరిస్తున్నాయి. అబ్రహామును దేవుడు పిలవడం, అబ్రహాముతో ఆయన నిబంధన, అబ్రహాము సంతానం నుండి విమోచకుడు రావడం, చరిత్రలో విమోచనను గూర్చి దేవుని సంకల్పం అనే కీలకమైన పని ప్రారంభం, యోసేపు మరణం, ఐగుప్తులో ఇశ్రాయేలు బానిసత్వం తదితర విషయాలను ఆదికాండం తెలియజేస్తూ ఉన్నది. ఆదికాండము 7 ప్రత్యేకమైన అంశాలను, గుణలక్షణాలను వివరిస్తూ ఉన్నది. అందులో ఒకటి, ఇది బైబిల్లో వ్రాయబడిన మొదటి పుస్తకం.
దీనిలో మానవ చరిత్ర, పాపము, హెబ్రీల విమోచన ప్రారంభాలు నమోదయ్యాయి. 2. ఆదికాండంలోని చరిత్రకాలం మిగిలిన బైబిల్ అంతటి చరిత్రకాలానికంటే దీర్ఘమైనది. మొదటి మానవ దంపతుల నుండి జలప్రలయానికి పూర్వ చరిత్రకు, ఆ తర్వాత పాత నిబంధన ఆద్యంతం కనిపిస్తూ ఉండే హెబ్రీల చరిత్రకు పరిమితమైంది. 3. భౌతికమైన ఈ విశ్వం, భూమి మీద జీవం అనే దేవుని వలననే కలిగినవి కానీ ప్రకృతి సంబంధమైన ఏదో ఒక స్వతంత్ర ప్రక్రియ ద్వారా, సహజ పరిణామం ద్వారా కాదని సృష్టి గురించి ఆదికాండము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. 4. ఆదికాండం తొలి సంభవాలను అంటే మొదటి వివాహం, మొదటి కుటుంబం, మొదటి ప్రసవం, మొదటి పాపం, మొదటి హత్య, బహుభార్యలు గల మొదటి వ్యక్తి మొదలైన వాటిని తెలుపుతున్నది. ఇది మొట్టమొదటి సంగీత వాయిద్యాలను, మొదటి విమోచన వాగ్దానాన్ని తెలియజేస్తున్నది. ఆరంభాలను తెలియజేసే గ్రంథంగా ఉన్నది. 5. అబ్రహాముతో దేవుని నిబంధన, మొదట అతని పిలుపు గురించి ఈ అధ్యాయంలో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. అంతేకాక లాంఛనప్రాయముగా ప్రారంభమైనటువంటి ఒక ఒప్పందాన్ని ఇది తెలియజేస్తూ ఉన్నది. అదేవిధముగా 5. ఇశ్రాయేలు 12 గోత్రాల ప్రారంభాన్ని ఆదికాండం మాత్రమే వివరిస్తూ ఉన్నది. 7. అబ్రహాము వంశావళి చరిత్ర ఐగుప్తులో ముగిసినటువంటి పాత నిబంధన కాలాన్ని అంతటిని గురించి ఇది స్పష్టంగా నిర్గమకాండం ప్రారంభం వరకు తెలియజేస్తూ ఉన్నది. ఈ రీతిగా విమోచనకు సంబంధించినటువంటి విమోచకుడు స్త్రీ సంతానం ద్వారా ఈ భూమి మీదకి రాబోతున్నాడని యేసుక్రీస్తుని గురించి వివరంగా ఇందులో తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ప్రపంచ మూలాలను గురించి, హెబ్రీ జాతి మూలాలను గురించి తెలిపే పుస్తకముగా, సృష్టి క్రమాన్ని గురించి, పాపం యొక్క ప్రారంభాన్ని గురించి తెలిపే పుస్తకముగా ఇందులో నోవాహు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు జీవితాలను, యోసేపు జీవితాలను ఈ యొక్క ఆదికాండములో స్పష్టంగా తెలియజేయబడింది. కనుక ఈ పుస్తకాన్ని ఆరంభాల పుస్తక అని పిలవడం జరిగినది.